ప్రశాంత్ రెడ్డి గారు అడిగి వారు సంతృప్తి చెందే విధంగా.
మిగతా కార్పొరేషన్ చైర్మన్లు, ముఖ్యంగా మీడియా మిత్రులు, మరి ఈ సర్వే చేసిన అధికారులు మీ అందరికీ ప్రత్యేక అభినందనలు. ఇంత మంచి సర్వే ఎన్ని రోజులల్లా ఇంత తొందరగా అనర్హులకు మాత్రమే చేసిన సర్వే. 75 సంవత్సరాలకి చేసి చేసి సర్వేలు ఈరోజు ఉదయమే తండోపతండాలు వేలాది మంది. మీరు ఏదైతే చిన్న ఉదాహరణ చెప్తాను మంత్రి గారు, అన్ని రాజకీయాలు అనుకోకండి. రేషన్ కార్డ్స్ మా ఆర్మూర్లో 18,426 ప్రజాపాలనలో అప్లై చేశాం. ఈ రీసెంట్లీ కులగణనలో 6,447 మాత్రమే ఎలిజిబిలిటీ తీసుకొని, అది ప్రత్యేకంగా ఎవరైతే అర్హులు గారో, ఎవరైతే జెండాలు వేసుకుంటారో, మీరు అంటున్నారు ఇప్పుడు సోదరుడు ప్రశాంత్ రెడ్డి అన్నారు గ్రామ సభలలో అవకాశం ఉంది, ఉదయం వచ్చారు అన్న. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 సార్లు సర్పంచ్ చేసిన నాయకుడు, ఒకసారి జడ్పీటీ చేసిన నాయకుడికి వాళ్ళ ఇంటికి 4 ఇచ్చారు. నేను అన్నాను గ్రామ సభలలో ప్రభుత్వం మీకు పవర్ ఇచ్చింది, కలెక్టర్ గారు మీరు కూడా వినాలి బాగా జాగ్రత్త, ఎందుకంటే మంత్రి గారు వెళ్ళిపోతారు, మీరే మా బతుకు అంటే అందరు బాగానే మాట్లాడతారు, ఈ నిజాలు మాట్లాడితే కొద్దిగా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఏమవుతుందంటే మీరు అన్నారు కరెక్టే, పవర్ ఉన్నది, గ్రామ సభలపై వ్యతిరేకించవచ్చు, ఫలానా వారికి ఉంది ఇవ్వద్దని, కానీ ఇంకంత ధైర్యం రాలేదన్న పల్లెలల్లా. ఆ ధైర్యం కూడా ఇవ్వలేదు మీరు రాజకీయ వ్యవస్థ. ఒక భయం, అక్రమ కేసుల భయం, అహంకారం, అధికారం, ఇవన్నీ మనిషిని భయపెడుతున్నాయన్న. మీ అధికారులకు కూడా చెప్తున్నాను, మీరు చెప్పాలి అధికారులకు. ఒకవేళ ఇవ్వాలనుకుంటే రేషన్ కార్డ్స్ సుమారు ఫస్ట్ అర్హులకు ఇవ్వండి, ఫస్ట్ అర్హులకు ఇవ్వండి. ఇప్పుడు మీరు ఏమంటున్నారు కలెక్టర్ గారు, మళ్ళీ 21 నుంచి షాప్ ఓపెనింగ్ చేసినాం, మళ్ళీ ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకోరు అన్న. జనవరి ఫస్ట్ వీక్ నాడు 3,20,000 సుమారు మా జిల్లాలో అప్లై చేస్తే ఇప్పటి వరకు కూడా ఇంకా ముందుకు పోలేదు. ఇప్పుడు వచ్చే కార్డ్స్ కూడా ఉన్న వాళ్ళకే వస్తే, ఇంకా లేని వారి కళ్ళు ఎప్పుడు కంప్లీట్ కావాలా? ఎవరు మాట్లాడరు? పేద ప్రజలండి. ఇక చిన్న యానం అని ఉంది, కోమన్ పెళ్ళి అని ఉంది, ఇట్లాంటి పల్లెలల్లా మమ్మల్ని చూస్తే భయపడుతున్నారు, ఇంకా మిమ్మల్ని చూస్తే ఎంత భయపడతారు? ఒక నిమిషం ఆగండి, మాట్లాడారు దయచేసి, ఇంకా ఓవర్ ఉంటుంది.
నాకు మీకు తెలంగాణ అసెంబ్లీ చెప్పిన నేను పేదోడు పార్టీ లాగానే ఉంటాను.
ఆ పార్టీ వచ్చింది.
రాజకీయం చేసేటప్పుడు బయట చేస్తాం, ఈ వేదిక దిగి బయటికి వెళ్ళాక చేస్తాం రాజకీయం.
అది ఎప్పుడు వచ్చింది పార్టీ?
నేను ఏమంటున్నాను, అన్ని అంత కాంగ్రెస్ ఉండొచ్చు, బీఆర్ఎస్ ఉండొచ్చు, పేదవాడికి ముందు ప్రాధాన్యత ఇవ్వండి అంటున్నాను. అది నాది ఒకటే అన్న నా విన్నపం. రెండోది రైతు బంధు అలియాస్ రైతు భరోసా రాబోయే కాలంలో ఏ పాలు మారుతుందో. తెలంగాణ అసెంబ్లీలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, గౌరవనీయ వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు కూడా చాలామంది సీనియర్ మంత్రులు ఒకటి చెప్పారన్న, రైతు భరోసా రోజు అసెంబ్లీలో ఇచ్చినప్పుడు జీవో నెంబర్ మెన్షన్ చేస్తూ 25,000 కోట్ల 675 కోట్లు దుర్వినియోగమైందని మీరు చెప్పారు. 25,675 కోట్లు ఏమని చెప్పారు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చెప్పారు. రోడ్లకు ఇచ్చారు, లేఅవుట్లకు ఇచ్చారు, గుట్టలకు ఇచ్చారు, పుట్టలకు ఇచ్చారు. తర్వాత మీరంతా అసెంబ్లీలో ఏమన్నారంటే చర్చలు చేసి సాగు చేసే వాళ్ళకి ఇవ్వాలని కార్యక్రమంకి వచ్చారు. ఒకటి రైతు భరోసా ఇప్పుడు పెట్టుబడి సాయం, ఇంతకుముందున్న ప్రభుత్వం ఏంటంటే పెట్టుబడి సాయం కిందగా ఈ డిజైన్ చేసింది ప్లాన్. మీరు ఒకటి అయితే పేరన్నా మార్చండి, పెట్టుబడి సాయం అంటే మళ్ళీ రీసెంట్ మీ అధికారులు, మీరు గౌరవనీయ మంత్రివర్యులు ఏమంటారంటే సాగుకు యోగ్యమైన భూములు కూడా ఇస్తామంటే ఇవ్వండి, పర్వాలేదు, మీరు ఎవరికైనా ఇవ్వండి, కానీ రైతు అంటే పెట్టుబడి సాయం అనే భాగం తీసేయండి. ఇప్పుడు వ్యవసాయం చేసేటప్పుడు వాడికి యూరియా కావాలా, కలుపు కావాలా, లేకపోతే ఎరువు కావాలా, పెట్టుబడి సాయం కింద ఒక మంచి ఆలోచనతో చేసిన స్కీమ్ ఇది. కానీ వ్యవసాయం చేయని వాడికి ఇంతకుముందు మీరు అసెంబ్లీలో మాట్లాడినప్పుడేమో అన్ని రకాలుగా మాట్లాడారు, మళ్ళీ ఇప్పుడు బయట చేయమంటున్నారు వ్యవసాయంతో పాటు అంటే ఏమిటి పంట లేనితో పాటు సాగు యోగ్యమైతే చాలు. మరి అది ప్రభుత్వం అని చేయండి వ్యవసాయం. ఒక నిమిషం సాగు అట్లా వాళ్ళు ఆలోచిస్తాను, ఇంకో రకం మీరు మార్చండి ఏదన్నా. అది మీరు చేసింది చాలా మంచిది, ఎందుకంటే ఎన్ని లక్షల పంటలన్నా వండని. ఒక నిమిషం ఆగండి, నువ్వు కొద్దిగా కేర్లెస్ వినక నన్ను మర్చిపోతావు డిజిటల్ దాటంగా, నేను కొద్దిగా మంచిగా
ఏ నువ్వు మంచి గురించి ఏం మాట్లాడుతున్నావు అది?
అలా నేనేమంటా అంటే అది సాగు యోగ్యమైనదైతే ప్రభుత్వం అని చేయండి, లేదు పెట్టుబడి సాయం కాదు ఏ భూమి ఉన్నా కానీ సలహాలు ఇస్తున్నా, మీ ఇష్టమైతే స్వీకరించండి, రాజకీయంగా తీసుకున్నామంటే రాజకీయంగా తీసుకోండి.
ఏం మాట్లాడుతున్నావు అది? మళ్ళీ ఏం చేస్తున్నావు?
నేనేమంటున్నానన్నా, ఆ రోజు తెలంగాణ అసెంబ్లీలో గౌరవనీయ ముఖ్యమంత్రి మాట్లాడాడు, 25,000 కోట్లు వేస్ట్ చేసామని తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడాడు. మీరు మళ్ళీ దాని పదాన్ని మారుస్తున్నారు, నేను పదమన్నా మార్చండి, వ్యవసాయం చేయకుండా ఇస్తామని చెప్పండి. అదొకటి. ముఖ్యంగా ఈ రేషన్ కార్డ్స్ చాలా మంది ఇబ్బందికరంగా ఉన్నారన్న. ఈ రోజు నేను ఇప్పుడు కొన్ని సర్వేలు తెప్పించుకున్నాను, ఏదైతే అఫీషియల్ ఫైనల్ చేశారో దాంట్లో మళ్ళీ సేమ్ 3 అంతస్తుల ఉన్న వాళ్ళకు, 20 ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు, మళ్ళీ ఫైనల్ చేసి వాళ్ళు ఏమంటున్నారంటే గ్రామ సభలలో చూసుకోమని అంటున్నారు. అయితే వాళ్ళు నా దగ్గరికి వచ్చి మీరు గ్రామ సభలు ఎదుర్కోండి, అడగండి అధికారులు అంటే అన్న మీ ముంగట మాట్లాడగలుగుతాం కానీ వాళ్ళ ముంగట మాట్లాడలేదు. ఇది మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టండి. ఇప్పటికే 11 సంవత్సరాలు అయిందన్న, రేషన్ కార్డ్స్ లేవు, ఇల్లు లేవు. ఇంత మంచి స్కీములు తీసుకొచ్చి మళ్ళా దీన్ని అనర్హులకు ఇచ్చి మళ్ళా పేదవాడి కడుపు కొట్టకని చెప్తున్నా. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు అన్న, ఇందిరమ్మ ఇల్లు ఒక చిన్న మీకు క్లారిఫికేషన్ ఇవ్వాలన్న. ఆర్మూర్ది ఈ 11 సంవత్సరాలలో ఒక ఇల్లు కూడా రాలేదన్న మాకు, డబుల్ బెడ్రూమ్లు కానీ ఇంకేం కానీ. కొన్ని నియోజకవర్గాల వాళ్ళు అదృష్టవంతులన్న, అంటే ఉదాహరణకు అంటే అదృష్టాన్ని వాళ్ళ అదృష్టాన్ని ఏడవట్లేదు కానీ బాన్సువాడ ముఖ్యంగా ఒక 5 గౌరవనీయ పోచారం శ్రీనివాస్ గారు 5,000 ఇల్లు, 5,000 10,000 ఇల్లు, 10,000 ఇల్లు మాకు 10 ఇల్లు కూడా కట్టించుకోలేదన్న. మా బాధ ఏంటంటే ఇప్పుడు 3,500 అందరికి ఇస్తున్నారు. ఆ రోజు తెలంగాణ అసెంబ్లీ కూడా చెప్పానన్న, 3 సార్లు అన్నం తిన్నాడు, నాలుగోసారి మాతోనే పల్లెం పెడుతున్నారని. ఒక నిమిషం, మాకు ఈ 3,500తో పాటు ఇంకొక 3,500 గత 10 సంవత్సరాలు ఏదైతే మేము లాస్ అయినామో, ఏదైతే న్యాయం పొందలేకపోయినామో, ఏదైతే వాటాలు పొందలేకపోయినామో పేదవాళ్లకు అదొకటి ఆలోచించండి అన్న. మరి ముఖ్యంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారి దగ్గర 45,000 కోట్ల ఎక్సెస్ ఉన్నదని చెప్తున్నారు. దాంట్లో ఒక 3,500 ఒకసారి వీలైతే రాసుకోండి అన్న, మళ్ళీ మర్చిపోతారు. మరి రేషన్ కార్డ్స్, పేదలకు ఇల్లు, ఇక మిగతా సోదరుడు చెప్పిండు. ఇంకొకటి 6 నెలలైందన్న, మీరు చిరునవ్వులు తప్ప ఏమి ఇస్తలేరన్న. ఏదో ఒకటి ఇవ్వండి అన్న. సుమారు తెలంగాణ అసెంబ్లీ అడుగుతున్నాను, కలెక్టర్ గారిని అడుగుతున్నాను, 2 కోట్ల రూపాయలని ఎస్డిఎఫ్లో మాకేమి ఇవ్వకండి అన్న. 2 కోట్ల 25 లక్షలు ఎంత ఉంది బాత్రూంలో. మంతెన లాంటి గ్రామంలో కంపు కొడుతున్నాయి అన్న బాత్రూంలో. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. వాళ్ళు వచ్చి చూపిస్తున్నారు అన్న, పేపర్ చూపిస్తున్నారు. ఇక మొన్ననే తీసుకొచ్చిండు కదా రేవంత్ రెడ్డి గారు 1,38,000 కోట్లు, ఎందుకు రావు మా మంతెనకు అంటున్నారు. ఇంత బడ్జెట్ వస్తున్నది ఎటు పోతుంటారు? కొద్దిగా ఎంతో కొంత. ఇప్పుడు మీరు ఏదైతే ఎన్ఆర్జీఎస్ రకంగా మీ ఇన్ఛార్జ్ మంత్రి కోటాలు ఎట్లయితే 50% మీరు తీసుకొని మాకు ఇచ్చిండ్రో, ఎస్టీపీని కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా అడిగినాం, తెలంగాణ అసెంబ్లీ అడిగినాం. 6 నెలలు ఇంకా 2 నెలలు అయితే ఫైనాన్షియల్ ఇయర్ అయిపోతుంది అన్న. ఈ సంవత్సరం అంతా మేము ఏం చేయలేక ప్రజల మీద ఎవరు కూడా పగబట్టకండి అన్న. పార్టీలు ఎన్నన్ను ఉండని, పార్టీలు ఎన్నన్ను ఉండని. గౌరవనీయ ముఖ్యమంత్రి అని మీకు కూడా చెప్పాం, ఎంతో కొంత రిలీజ్ చేయండి ఆ పిల్లలకు. ఎట్లయితే మీ కొల్లాపూర్ గవర్నమెంట్ స్కూళ్ళ పిల్లలు ఉన్నారో, కోడంగల్ పిల్లలు ఉన్నారో, మా ఆరుమూరు పిల్లలు కూడా అట్లనే అనుకోండి.
ఈ కలెక్టర్ గారు మీరు పోగానే ఎన్నిసార్లు అన్నా హైదరాబాద్కి వెళ్ళి ఇంకా పావురం రాలేదండి అంటాడు ఆయన. కానీ మాకు ప్రజలకు సమాధానం చెప్పుకోవాలన్నా ఒకవేళ మీరు ఇచ్చినా సంతోషం, ఇయ్యకున్నా ప్రజాక్షేత్రంలో పోరాడతాం, ప్రజల తరపున నిలబడతాం. కానీ ఏదైనా మీరు పెద్దలు, సీనియర్ మంత్రులు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, అది మా అదృష్టం నిజామాబాద్ జిల్లాకు మీరు రావడం. కానీ మీరు ఎందుకో ఈ రాజకీయాలలో ప్రభావితమైనట్లు, ఈ 10 ఏళ్ళ రాజకీయాలలో కొద్దిగా ప్రభావితమైనట్లు మీ నుంచి అట్లాంటి ప్రతిస్పందన కోరుకోవట్లేదు నేను. ఎందుకంటే మా మీద ఏదైనా పగ ఉంటే తీసుకున్నా రాజకీయాలలో, కానీ ప్రజల మీద పగబట్టద్దని కోరుకుంటూ ఇంకా చెప్పడానికి ఏం లేదు. మళ్ళీ మళ్ళీ తెలంగాణ సెక్రటరీలో చెప్తాం.